ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. ఎటువంటి దర్శన టికెట్ లేకుండా అక్టోబర్ నెలలో తిరుపతి వెళ్ళే శ్రీవారి భక్తులకి స్వామివారికి ఉచిత దర్శన టికెట్స్ అన్నది ఎక్కడ ఇస్తారో, ఏ విధంగా తీసుకోవాలి, అదేవిధంగా అకామిడేషన్ అన్నది తిరుమల కొండపైన ఆఫ్లైన్లో ఎక్కడ ఇస్తారో, ఏ విధంగా తీసుకోవాలన్నది ఈ వీడియోలో చెప్పేటువంటి ప్రయత్నం చేస్తానండి. మనకి తిరుపతిలో ప్రధానంగా మూడు ప్లేసుల్లో స్వామివారికి ఉచిత ఎస్ఎస్డి టోకెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఒకటి తిరుపతి రైల్వే స్టేషన్ దగ్గరలో ఉన్న విష్ణువాసం. మీరు ఒకటో నెంబర్ ప్లాట్ఫామ్ నుంచి బయటకు వచ్చిన తర్వాత రైల్వే స్టేషన్కి ఆపోజిట్లో విష్ణువాసం కనిపిస్తుందండి. ఇక్కడ ప్రతిరోజు కూడా సాయంత్రం నాలుగు గంటలకి స్వామివారికి ఉచిత ఎస్ఎస్డి టోకెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మీ ఫ్యామిలీలో ఎంతమంది ఉంటే అంతమంది కూడా తప్పనిసరిగా లైన్ నుంచి టోకెన్ అయితే తీసుకోవాలండి. దీనికోసం మీకు ఆధార్ కార్డు అన్నది ఖచ్చితంగా ఉండాలి. ఆధార్ కార్డు జిరాక్స్ కాపీ ఉన్నా పర్వాలేదండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ టోకెన్ తీసుకుని తిరుమల కొండపైన శ్రీవారిని దర్శించుకునేటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా మనకి రెండో ప్లేసు తిరుపతి బస్ స్టాండ్కి దగ్గరలో ఉన్న శ్రీనివాసం. ఇక్కడ కూడా ప్రతిరోజు కూడా సాయంత్రం నాలుగు గంటలకి స్వామివారికి ఉచిత ఎస్ఎస్డి టోకెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అక్కడ కూడా ఫ్యామిలీ ఎంతమంది ఉంటే అంతమంది కూడా తప్పనిసరిగా లైన్లో నుంచుని టోకెన్ అయితే తీసుకోవాలి. అదేవిధంగా మూడో ప్లేసు అలిపిరికి దగ్గరలో ఉన్న భూదేవి కాంప్లెక్స్. ఎక్కడైతే మనకి రెండు రకాల స్వామివారి యొక్క దర్శన టికెట్స్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఎవరైతే శ్రీవారి మెట్ల మార్గం ద్వారా నడిచి వెళ్ళాలనుకుంటారో అక్కడ ఇచ్చేటువంటి స్వామివారి యొక్క దివ్య దర్శన టోకెన్స్ కూడా మనకి అలిపిరి దగ్గర భూదేవి కాంప్లెక్స్లో సాయంత్రం నాలుగు గంటలకైతే ఇవ్వడం జరుగుతుందండి. మీరు లైన్లో నుంచుని మీకు ఆధార్ కార్డుని చూపించి టోకెన్ అయితే తీసుకోవాలి. అదేవిధంగా ఇదే అలిపిరి దగ్గర ఇదే భూదేవి కాంప్లెక్స్లో మనకి విష్ణువాసం, అదేవిధంగా శ్రీనివాసంలో ఏ విధంగా స్వామివారికి ఉచిత ఎస్సీ టోకెన్స్ ఇస్తున్నారో సేమ్ అదేవిధంగా ఇక్కడ కూడా మనకి సాయంత్రం నాలుగు గంటలకి స్వామివారికి ఉచిత ఎస్సీ టోకెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఎటువంటి టోకెన్స్ కూడా దొరకలేనటువంటి శ్రీవారి భక్తులు కూడా మీరు నేరుగా తిరుమల కొండపైకి వెళ్ళి శ్రీవారిని ఫ్రీ దర్శనం ద్వారా, అంటే సర్వదర్శనం ద్వారా మీరు దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి శ్రీవారి భక్తులు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుని శ్రీవారి యొక్క సేవలు తరించండి. తిరుపతి వెళ్ళే శ్రీవారి భక్తులకి తిరుమల కొండపైన ఆఫ్లైన్లో అకామిడేషన్ అన్నది ఎక్కడ ఇస్తారు అనేటువంటి విషయానికి వస్తే మనకి తిరుమల కొండపైన సిఆర్ఓపి దగ్గర ఆఫ్లైన్లో అయితే రూమ్స్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఇక్కడ ప్రధానంగా మనకి యాభై రూపాయల రూము, వంద రూపాయల రూము, వెయ్యి రూపాయల వరకు కూడా మీకు ఆఫ్లైన్లో రూమ్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. దీనికోసం మీకు ఆధార్ కార్డు, మొబైల్ నెంబర్ తోటి సిఆర్ఓపి దగ్గర కింద గ్రౌండ్ ఫ్లోర్లో లైన్లో నుంచున్న తర్వాత ముందు మీరు రూమ్ కోసం అయితే రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఇలాగ రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత మీకు ఒక చిన్న స్లిప్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఆ స్లిప్ని చాలా జాగ్రత్తగా మీ దగ్గర పెట్టుకోండి. మీరు రూమ్ కోసం రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత మీరు ఇచ్చినటువంటి నెంబర్కి ఎస్ఎంఎస్ అయితే రావడం జరుగుతుంది. ఇలా ఎస్ఎంఎస్ రావడానికి సుమారుగా రెండు గంటల నుండి మూడు గంటల పైనే సమయం పడుతుందండి. దాని తర్వాత మీరు ఇచ్చినటువంటి మొబైల్ నెంబర్కి ఎస్ఎంఎస్ అయితే రావడం జరుగుతుంది. ఈ ఎస్ఎంఎస్లో మీకు రూమ్ ఎక్కడ అలర్ట్ అయింది అనేటువంటి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. మీరు అక్కడ సబ్ ఎంక్వైరీ ఆఫీస్కి వెళ్ళి మీరు ఆన్లైన్లో అయితే అమౌంట్ కట్టాలి. ఉదాహరణకి యాభై రూపాయల రూమ్ గాను ఐదు వందల యాభై రూపాయలు ఎక్స్ట్రాగా డిపాజిట్ చేసి మీరు అమౌంట్ అయితే కట్టాలండి. రూమ్ అన్నది మనకి ఇరవై నాలుగు గంటలకు ఇవ్వడం జరుగుతుంది. ఇరవై నాలుగు గంటల తర్వాత మీరు ఎక్స్ట్రాగా ఒక డే కూడా ఉండడానికి అవకాశం ఉంటుంది. అది కూడా తిరుమల కొండపైన శ్రీవారి యొక్క దర్శనం అన్నది మీరు కంప్లీట్ కాకపోతే మీరు సెకండ్ డే కూడా ఎక్స్టెన్షన్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. రూమ్ అన్నది ఎవరికి ఇస్తారు అనేటువంటి విషయానికి వస్తే పద్దెనిమిది సంవత్సరాలు పైబడిన వారందరికీ కూడా రూమ్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. రూమ్ కోసం మినిమం ఇద్దరు ఉండాలి. రూమ్ అన్నది ఎవరికి ఎవరు అనేటువంటి విషయానికి వస్తే సింగిల్గా వెళ్ళిన వాళ్ళకి కానీ, పద్దెనిమిది సంవత్సరాల లోపు ఉన్న పిల్లలకి కానీ, పెళ్లి కానీ అబ్బాయికి కానీ అమ్మాయి కానీ జంటకి వెళ్తే వీళ్ళకైతే రూమ్ ఇవ్వరండి. కాబట్టి ప్రతి శ్రీవారి భక్తులు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని శ్రీవారి యొక్క అకామిడేషన్ అయితే తిరుమల కొండపైన తీసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ యొక్క అభిప్రాయాన్ని తప్పనిసరిగా కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా మర్చిపోకుండా మన భక్తి మార్గం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో వెంకటేశాయ.